మా సూరారం గ్రామం. మా అమ్మ పేరు లక్ష్మీనరసమ్మ. ఆమెకు ఎవ్వరూ దిక్కులేరు. ఇదివరకు కూడా మాకు బయట కొంచెం జాగా కూడా లేదు. ఆమెకు పెట్టడానికి, బొంద పెట్టడానికి జాగా లేదు, కానీ ఇల్లు కూడా పెట్టలేరు. ఇల్లుకు కూడా ఏమీ లేదు. అన్న పడుకోవడానికి కూడా ఆమె భయపడి వస్తుంది. మేము వచ్చి ఉండవలసి వస్తుంది. మా కర్మ ఏముంది చెప్పు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మేము చూసుకోవాలంటే కూడా ఆమెను ఎంతగానో చూసుకోలేం కదా. గజం భూమి పెట్టడానికి మీకు చేతగానప్పుడు ఓట్లకు ఎందుకు వస్తారు మీరు? వచ్చేటోళ్ళు ఎవరో రమ్మనండి, నా దగ్గరకు వస్తే నేను మాట్లాడగలుగుతా.
ఇచ్చిర్రా? అప్లికేషన్ ఇచ్చిర్రా?
అప్లికేషన్ పెట్టినా, మూడు సార్లు అప్లికేషన్ పెట్టినాం మేము. అన్ని ఆధార్ కార్డు సహా ఇంత మిస్టేక్ కాకుండా ఇచ్చిన నేను.
ఏమంటారు?
ఏమంటారంటే మాకు కావాలి అని చెప్పి చెప్పినాం. ఇల్లు కావాలి మాకు ఖచ్చితంగా. ఇల్లు లేనప్పుడు ఉన్నానికి ఉన్నోడు పెడితే మేము లేనోడు ఏడ పోయి చావాలి? సంపేయండి మరి వాళ్ళని కూడా. ఇంకా పీడ పోతుంది కదా, అది కూలుతుంది ఒకవేళ వర్షం ఎక్కువ వచ్చినప్పుడు. అన్న నలుగురం చావాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఇద్దరు పసిపిల్లలు చస్తారు, మేమిద్దరం చావాల్సి వస్తుంది. ఇప్పుడు వర్షం ఎక్కువ వస్తే కూలేటట్టుగా ఉంది. మీరు చూస్తలేరా సార్ మరి వచ్చి లోపలికి? ఎట్లా బతకాలి మీరు? మేము బయట జాగా లేక చేసుకోనికే, ఎంత కూలీ చేసుకుంటే ఎంత వస్తుంది మాకు? కూలీ పోతే 300 రూపాయలు. ఆ 300 రూపాయలు ఏం కష్టపడతాం మేము? ఏదైనా అప్పు కూడా ఇవ్వరు మాకు. అడిగితే ఏముందని కడతావు నువ్వు అని అంటుర్రు. సిచ్యువేషన్లో కూడా మీరు ఇల్లు పెట్టకపోతే మేము ఏం చేయాలి?
అడిగితే ఏం చెప్తారమ్మా?
అడిగితే ఏం, అప్లికేషన్ పెట్టినాం, రాలేదు మాకు. ఉన్నానికి పెట్టారు మీరు. ఉన్నాని ఇల్లు నేను చూపిస్తా ఖుద్దుగా.
ఇదే ఊళ్ళో?
తోలుకపోయి ఇదే ఊళ్ళో చూపిస్తా. ఇదే ఊళ్ళో ఎవనానికి భూమి ఉన్నానికి ఇల్లు పెట్టిరు, నేను చూపిస్తా ఖుద్దుగా. జాగా కూడా లేదు, బైక్ రానికి జాగా లేదు నాకు. ఇప్పుడు ఏదైనా నాకు పోటీకి కొట్లాడితే ఏడ ఏ షేర్ సందు కూడా లేదు మాకు గతి. ఎవరింటికి పోయి మేము అడుగుతాం సార్, చెప్పండి మీరే మరి. ఎట్లా పాడైందో ఇక్కడ కొంప. ఇట్లాంటి కొంపలు ఎవరైనా సంసారం చేయంగా చూసిర్రా సార్ మీరు?
నా పేరు మాధవి. మా ఇంటికి బాట లేదు, మోరి లేదు, మోరి సౌకర్యం లేదు. ఇప్పుడు 9 ఏళ్ళు అవుతుంది నా భర్త చనిపోయి. పింఛన్ లేదు. భూమి ఉందని కొట్టేసారు. భూమికి వితంతు పింఛన్కి ఏం సంబంధం?
ఎంత ఉంది భూమి?
ఎంత, 2 ఎకరాలు ఉంది భూమి నాకు.
ఎకరాలు ఉంటే ఏం కట్ కదా, 5 ఎకరాలు ఉంటే
నాకు 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాలకు వితంతు పింఛన్కు దానికి సంబంధం పెట్టిర్రు. 9 ఏళ్ళ నుంచి రాదా? ఈ వాటర్ ఈడ దాకా వాటర్ వస్తే ఇంత ఇంతకు వస్తే అట్లే నీళ్ళలోకి వెళ్ళి నడిచిపోతున్నాం.
ఏం లోకల్ ఎవరికని చెప్పిర్రా సమస్యలు?
లోకల్లో చెప్పినాం, మస్తు సార్లు చెప్పినాం, ఎవరు పట్టించుకోలేరు. చెప్పి చూసినాం. బస్సు లేదు, బస్సు సౌకర్యం లేదు. పిల్లలకి స్కూల్ కోనికి ఇబ్బందే. పొద్దున పోతే పొద్దుకి ఎట్లా వస్తారో తెలియదు, భయం. ఇక ఆ బండి రావాలంటే కూడా ఇంటి పక్కల వాళ్ళంతా తిట్టుకమే మొత్తం. చిన్న బండే రాదు, ఆటో ఏది ఏమన్నా రావాలంటే, రేపు ఏమన్నా మాల్ తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బందే మాకు. ఇక ఇంట్లో మామూలుగా ఇంట్లో కిరాణా సామాన్లు తెచ్చుకోవాలంటే కూడా రాదు మాకు.
రోడ్డు కూడా మంచిగా, రోడ్డు మీద ఉన్న వాళ్ళు రోడ్డు మీదకి మొత్తం ఇట్లా కట్టుకుంటూ వస్తారు. ఈ లోపల ఉన్న వాళ్ళకు అది లేదు సార్, సౌకర్యం లేదు.
నా పేరు మమతా సార్, మా సూరా గ్రామం. మా ఊర్లోకి అసలు బస్సు అవైలబులే లేదు. పిల్లలకి స్కూల్ పోవడానికి మార్నింగ్ చాలా ఇబ్బంది అవుతుంది. అసలు వాటరే 6 నెలలు అవుతుంది సార్. మా ఇంటికి దగ్గర ఒక చుక్క, ఒక బిందె నీళ్ళు వస్తలేవు.
అంటే తాగనీకే నీళ్ళు వస్తాయి?
తాగనీకి అసలు నల్లలు, కేసీఆర్ నల్లలు 6 నెలల నుంచి బంద్ చేసిర్రు. మా ప్రతి ఇంటికి అసలు మోరే లేదు సార్. మోరీలు మొత్తం ఎవరు ఇంటి ముందర వాళ్ళకి అసలు మా ఇంటికి మోరీ లేదు. చిన్న చిన్న రోడ్లు లేవు. మొత్తం బయటకు ఉన్న వాళ్ళంతా రోడ్ల మీదనే ఇల్లు కట్టిర్రు. ఆ రోడ్ పై నుంచి ఇంటికి బండి కూడా రాదు మాకు. ఒకసారి మీరు చూడండి, ప్రతి ఇంటికి రోడ్ల మీద ఉన్న వాళ్ళు మొత్తం రోడ్ల మీద ఇల్లు కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. మరి లోపల ఉన్న వాళ్ళకి ఎక్కడ పోవాలి సార్?
మరి లోకల్ లీడర్లకు చెప్తే పట్టించుకోవట్లేరా?
ఎవరు అందరు మేము చెప్పడము, వాళ్ళు చూడడం అవుతుంది తప్ప చేస్తాం చేస్తాం అంటారు కానీ ఏమీ లేదు. మరి ఎప్పుడు చేస్తారో ఏమో మాకు అర్థమైతలేదు. మా ఇంటికి కనీసం చిన్న బండి రాక మేమే ప్రైవేట్ వేరే వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చింది. చాలా రోజులు, 7 సంవత్సరాల నుంచి చెప్తున్నాం. ఇబ్బంది అవుతుంది సార్. ఎక్కడి నుంచో అక్కడ నుంచి మోసుకురావాల్సి వస్తుంది. ఒక్క బండి కూడా రానియరు. ఈ చిన్న చిన్న సందుల నుంచి ఏడ బండి వస్తుంది సార్? ఒకసారి మీరే చూడండి.
భాగ్యమ్మ సారు. మాకు ఇల్లు లేక మస్తు ఇబ్బంది సారు. మస్తు బాధపడుతున్నాం సారు మేము ఇల్లు లేక. వర్షం వచ్చినా కానీ మొత్తము వానకు మొత్తం నీళ్ళన్నీ వస్తాయి సార్. కంటికి నిద్ర లేకుండా సార్ మాకు. కంటికి నీళ్ళు నిద్ర లేకుండా గిట్టంగా నీళ్ళు ఎత్తిపోసుకుంటున్నాం సార్ మేము. మొత్తం కురుస్తుంది సార్ చాలా. ఇల్లు మొత్తం ఏడ దొరికితే ఆడనే పోస్తుంది. ఎట్లా పండుకోనికే రాదు సార్ మాకు. ఇంత అన్యాయం, మరీ అన్యాయం ఉంది సారు. మీ దయ చూడు సారు.
ఇచ్చిర్రా? అప్లికేషన్ ఇచ్చిర్రా?
చెప్పినాం సారు. ఆ సెక్రటరీ గిట్ట ఫోటో దించుకుంటా ఇస్తా అని చెప్పిండు సారు. ఎన్నోసార్లు చెప్పిండు వీడికి, వస్తా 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 అంటాను అనుకుంటా ఇంకా రాలేడు సారు. నేను గిట్టంగా పండిన సార్, పండి ఇక హాస్పిటల్ ఉన్నా ఫస్ట్ కిస్తులు ఇల్లు పెట్టినప్పుడు. ఇక ఇప్పుడన్నా పెట్టుర్రి సార్ అంటే అది ఈ సెక్రటరీ సార్ని అడిగితే పెడతాం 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 అంటుండు, వస్తూనే లేడు సారు. ఇప్పుడు ఆధార్ కార్డులు అంటే అన్నీ అయినా కానీ ఇస్తా కానీ చూడుండ్రి సారు, మా ఇల్లు చూడుండ్రి సారు అంటే మస్తు అంటున్నా సారు. చూడు మొత్తం కురుస్తుంది సారు. ఇంత ఇల్లు ఇంత కయ కవర్ కప్పుకుందామంటే ఇట మాకు పరిస్థితి బాగాలేదు సారు. మొత్తం అర్థం చేసుకోవాలి సార్, మీరు గిటంగా చూసుకోవాలి. మొత్తం చెప్పాలంటే గిటంగా మాకు గిటంగా చెప్పే తీరుగా చెప్తాం సారు. చూడు, మీరు పేదవాళ్ళకే చూస్తారు కదా సారు, బలిసిన వాళ్ళకి చూడవలసిందే.
ప్రాబ్లం ఏంది? ఏం కథ?
నాకేం ప్రాబ్లం లేదు సార్. నాకు ఎవరు బతకనీకే లేదు, ఇల్లు లేదు, ఇంత భూమి పట్టా లేదు. ఈ మీ దయ చేసుకుంటే ఇల్లు కట్టి.
మా ఊరు సూరారం, మా పేరు లచ్చినరసమ్మ. నాకు ఎవ్వరు లేరు, కొడుకులు లేరు, మొగుడు లేడు, అత్త లేదు, బయట భూమి లేదు. నేను ఒక్కదాన్ని ఏకంగా కూలి చేసుకొని బతుకుతున్నా. నాకు అందరికి వచ్చిన ఇండ్లు నాకు రాలేవని నేను కొట్లాడుతున్నా సార్.